విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రైవేటు సిబ్బంది వ్యవహరించడం చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వీడియో ఆలయ ప్రతిష్టతను దెబ్బతీస్తుండగా అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మని దర్శించుకునేందుకు దేశ నలుమూలల నుంచి భక్తులు తరలివస్తున్నారు. తిరుపతి తర్వాత రాష్ట్రంలో అతిపెద్ద దేవాలయంగా దుర్గగుడి పేరుగాంచింది. అయితే ఆలయంలో పనిచేసే కొంతమంది ప్రైవేట్ సిబ్బంది వ్యవహరిస్తున్న తీరు భక్తుల మనోభావాలని దెబ్బతీసే విధంగా ఉంది. ఇటీవల విజయవాడ ఇంద్రకీలాద్రిపై ప్రైవేట్ సిబ్బంది హల్చల్ చేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చిన భక్తులతో వాగ్వాదానికి దిగుతున్న ప్రైవేట్ సిబ్బంది ఎవరు అనేది అధికారులు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆలయ పరిసరాలలో చెప్పుతోనే ఆలయ పరిసరాలలో చెప్పులతోనే తిరుగుతాము, దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ ప్రైవేట్ సిబ్బంది మాట్లాడటం ఆశ్చర్యానికి గురిచేసింది. అడగడానికి మీరెవరు అంటూ భక్తులపై ప్రైవేట్ సిబ్బంది గొడవకు దిగడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భక్తుల మనోభావాలకి విలువ లేదా అంటూ ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోకి ఆలయ అధికారులు సమాధానం చెప్తారా లేదా అనేది వేచి చూడాలి.
నువ్వు స్టా నువ్వు చెక్ చేసేవాడు చెప్పులు వేసుకోవచ్చా? నువ్వు చెప్పు, నువ్వు ఇదే మాట మీద చెప్పు. నా ఇష్టం, అందరు వేసుకున్నా నువ్వు వేసుకున్నా అంటావు, అంతేనా? నువ్వు ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నా దర్శనానికి, వేసుకోవచ్చా? వేసుకోవచ్చు అంతేగా, వేసుకోవచ్చు కదా. వాదించడం ఎందుకు?
మా ఇష్టం, నువ్వు అడగక్కర్లా.
నీ ఇష్టం. నువ్వు నేను భక్తును అయ్యా, నా డబ్బులతో నువ్వు బతుకుతున్నావు. ఎవరు బతుకులతో వస్తుంది ఇది గుడి? ఎవరు బతుకులు చెప్పు. ఎవరి డబ్బులతో గుడి నడుస్తుంది? ఎవరు నడుస్తుంది చెప్పు. నువ్వు నువ్వు ఇచ్చేది ఎవడిస్తున్నాడు నీకు?
ఎలా నడితే నువ్వు ఎత్తనండి ఆ జీతం.
ఎవడిస్తున్నాడు? ఎవడిస్తున్నాడు? మీ ఓనర్ ఎవడు? మీ ఓనర్ ఎవడిస్తున్నాడు? ఏ మీ ఓనర్ ఎవడిస్తున్నాడు? మీ ఓనర్ ఎవడు? చెప్పులు వేసుకున్నావయ్యా నువ్వు మా గుళ్ళో.
వేసుకుంటే ఏంటన్నా?
నువ్వు చెప్పులు లేని పట్టుకుంటున్నావు, నువ్వు చెప్పులు లేని పట్టుకుంటున్నావు.
ఎదురుకెళ్ళి కాలు కడుక్కొని వెళ్తారు తెలుసా ప్రతి ఒక్కళ్ళు.
అంటే నువ్వు అంటే నువ్వు అంటిస్తావు, నువ్వు అంటిస్తావు. ఇదిగో నేను ఎందుకు వేసుకోవాలా? నువ్వు నువ్వు చెకింగ్ చేసుకున్నావు, చెప్పులు వేసుకోవచ్చు. ఇదిగో వీళ్ళందరూ చెప్పులు వేసుకోవచ్చు. అంటే మేము మాత్రం పవిత్రంగా స్నానం చేసి రావాలి, మీరు చెప్పులు వేసుకొని మమ్మల్ని పట్టుకుంటారు. ఇదిగో నేను ఎందుకు వేసుకోవాలి చెప్పులు? నువ్వు ఎందుకు వాదిస్తావు? నువ్వు ఎవరి మీద వాదిస్తావు?
సాయి చెప్పులు
అన్న దేవస్థానం అన్న ఇది తీసేమన్నప్పుడు తీసేయాలి నువ్వు.
వాదిస్తావు వాదించకూడదు, వాదించకూడదు, వాదించకూడదు. నువ్వు గుడిలో ఉన్నావు, నువ్వు లాడ్జిలో ఉండి చేసుకో ఇవన్నీ. ఆ ఏంది నేను వెళ్తా, నీ ఇష్టమా? నీ ఇష్టమా? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
చెప్పులతో ఇక్కడ.
ఆ వాళ్ళు వాదు, వాళ్ళు కూడా ఎంత పడితే వాదిస్తాడు, చెప్పులు ఇప్పిస్తా. ఆ ఏంది మాట్లాడు, మాట్లాడు.
పెట్టుగా అక్కడ పెట్టుకుంటే పెట్టుగా.
ఆ పెట్టుకో, ఇదే మాట్లాడు.